Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుంటున్నాం, which is nothing but conventional form of treatment or allopathic form of treatment for this insulin resistance or for this type two diabetes. First మీరు హెచ్బిఏవన్సీ చేయించుకుంటారు. హెచ్బిఏవన్సీ చేయించుకున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఫైవ్ పాయింట్ సిక్స్ దగ్గర నుంచి సిక్స్ పాయింట్ ఫోర్ వరకు ప్రీ డయాబెటిక్ స్టేజ్ అని ఉంటుంది అనమాట. వన్స్ మీరు కనుక ప్రీ డయాబెటిక్ స్టేజ్లోకి ఎంటర్ అయ్యి అయినా కూడా స్ట్రెస్, అయినా కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయకుండా ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తింటూ PCOS డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోకుండా అట్లానే మెయింటైన్ చేసుకున్నారు అనుకోండి, ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ కాస్త డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో వెళ్ళినప్పుడు allopathy doctors will not give you any medication. అంటే మీకు స్పెసిఫిక్ గా మెడికేషన్ ఏమీ ఇవ్వరు, ఎందుకంటే జస్ట్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోనే ఉంది. వాళ్ళు ఏం చెప్తారు, ఖచ్చితంగా మీరు వెయిట్ మేనేజ్ చేసుకోవాలండి అని చెప్తారు. దాంతో పాటు ఏం చెప్తారు అని అంటే ఫ్యాట్ ఫుడ్ తినకండి, PCOS గురించి గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ అవ్వండి అని చెప్తారు. ఓకేనా? మీరు దీన్ని లైట్ తీసుకొని అలాగే బ్యాడ్ హ్యాబిట్స్ కంటిన్యూ చేస్తున్నారు అనుకోండి, అది డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతుంది. బట్ ఈ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళాక కొన్ని రకాలైన డ్రగ్స్ ఇస్తారు, మెట్ఫార్మిన్, గ్లిమెప్రైడ్, దాని తర్వాత టీజెడ్జీస్. సో ఈ మెట్ఫార్మిన్ వల్ల కానీ, టీజెడ్జీస్ వల్ల కానీ, లేదు అంటే గ్లిమెప్రైడ్ కానీ, ఇట్లాంటి కాంబినేషన్ మెడికేషన్స్ వల్ల మనకి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఏదైతే ఉందో అది మెయింటైన్ అవ్వడానికి అవుతుంది. చాలా మంది ఏం చేస్తారనంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకొని మెడిసిన్ అనేది తీసుకుంటారు. ఒక ఎండి ఫిజిషియన్ మాత్రమే మీకు కరెక్ట్ గా అసెస్ చేసి ఎంత ఎంజీ కావాలనేది చెప్తారు. వన్స్ ఎంజీ చెప్పిన తర్వాత ఒక్కొక్కసారి బాడీ దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది. ఒకసారి సడన్ గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ లో అయిపోతుంది అంటే మొత్తం కంప్లీట్ లో అయిపోతుంది. ఒక్కొక్కసారి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ అనేది మెడిసిన్ ఇచ్చినా కూడా ఎక్కువ మెయింటైన్ అవుతుంది. సో ఈ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా చేయగలిగేలాగా మంచి డాక్టర్ని తీసుకుంటాం. వన్స్ డాక్టర్ తీసుకుని మెయింటైన్ అవుతుంది డోస్ అని చూసుకున్న తర్వాత ఓకే, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ అనేది మెయింటైన్ అవుతుంది. బట్ ఇది ఎంతకాలం వరకు మెయింటైన్ అవుతుంది? మెడిసిన్ వాడినంత సేపు మీకు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ మంచిగా ఉంటుంది. వన్స్ ఆపేసిన తర్వాత మనకి గ్లూకోజ్ లెవెల్ అనేది బ్లడ్ లో ఎక్కువైపోతుంది అనమాట. సో ఎక్కువైపోయిన దాన్ని కంట్రోల్ చేయడానికి మళ్ళీ మెడికేషన్ వాడాలి. ఒక్కొక్కసారి మెడికేషన్ సరిగ్గా సెట్ అవ్వకపోతే ఎక్కువ ఎంజీ వాడాల్సి ఉంటుంది. కొంతమంది ఇన్సులిన్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఈ టైప్ టూ డయాబెటీస్ కి కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కి కానీ మెడిసిన్ అనేది క్యూర్ అనేది లేదు. మెడిసిన్ ఉంది కానీ క్యూర్ లేదు. ఓకే, మెడిసిన్ వేసుకుంటామండి, ఏముంది జీవితకాలం ఒక టాబ్లెట్ మింగుతామని అనుకోవచ్చు. బట్ దీని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఏంటి ఆ సైడ్ ఎఫెక్ట్స్ అంటే మెట్ఫార్మిన్ వల్ల కానీ, టీజెడ్డీస్ వల్ల కానీ, లేదంటే గ్లిమెప్రైడ్ ఇలాంటి కాంబినేషన్స్ వల్ల కానీ ఏమవుతుందంటే మజిల్ అనేది తగ్గిపోతుంది. ఓకే, మజిల్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతుంది. చాలా మంది ఇంతలా ఉంటారు డయాబెటీస్ వచ్చే ముందు. వన్స్ మెట్ఫార్మిన్ తర్వాత ఇలా సన్నగా అయిపోయి సాగి అయిపోయి ముడతలు వచ్చేసినట్టు అయిపోతారు అనమాట.
Of course blood sugar level అనేది మెయింటైన్ అవుతుంది, కానీ హెల్దీగా అనేది ఉండరు. దీంతో పాటు దీర్ఘకాలంగా ఈ మెడిసిన్స్ వాడడం వల్ల హార్ట్ డిసీజెస్, కొంతమందిలో kidney diseases, kidney filtration problems వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే చాలా మంది దీర్ఘకాలమైన డిసీజ్ ఎక్కువ కాలం మెడికేషన్ వాడితే మిగతా ఆర్గన్స్ పాడవుతాయి కాబట్టి హోమియోని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. సో దీంట్లో ప్రాబ్లం ఎక్కడుంది? ఇది వాడినంత కాలము కంట్రోల్ అవుతుంది, ఒక్కొక్కసారి కంట్రోల్ అవ్వదు కూడా. కొంతమంది వాడినంత కాలం బాగుంటారు, వన్స్ ఆపేసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా మీరు PCOS ప్లస్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తో ఉంటే PCOS కో గైనకాలజిస్ట్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కో డాక్టర్, ఇద్దరికి రెండు రకాలైన డాక్టర్లు, PCOS మెడికేషన్లు, PCOS పిల్స్, మళ్ళీ షుగర్ టాబ్లెట్స్, ఇవన్నీ కూడా వాడాల్సి ఉంటుంది. మళ్ళీ మజిల్ బ్రేక్ డౌన్ అయిపోతుంది కాబట్టి మజిల్ బ్రేక్ డౌన్ అవ్వకుండా ఉండడానికి మళ్ళీ టాబ్లెట్స్ వాడాల్సి ఉంటుంది. అండ్ మీరు ఈ టాబ్లెట్స్ అన్ని వాడడం వల్ల vitamin B twelve deficiency, vitamin B six and B two deficiency ఎక్కువగా కనిపిస్తుంటది షుగర్ ఉన్న వాళ్ళలో. అందుకే ఇంత మాట నోరు పూసుకోవడం అనేది బాగా కనిపిస్తుంది. ఇవన్నిటితో పాటు వీటికి సపరేట్ గా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, లైక్ కిడ్నీ డిజార్డర్స్ రావడం, హార్ట్ డిజార్డర్స్ రావడం, దాంతో పాటు దీర్ఘకాలంగా వాడడం వల్ల న్యూట్రిషనల్ డిజార్డర్స్ రావడం. సో ఇవన్నిటిని కాంబాట్ చేస్తూ మంచిగా PCOS ని ఇన్సులిన్ రెసిస్టెంట్ ని ట్రీట్ చేసే ఒక మెడిసిన్ కావాలి. That is nothing but homeopathic form of treatment for P C O S and insulin resistance గురించి ఒకసారి తెలుసుకుందాం. So conventional form or allopathic form గురించి మాట్లాడుకున్నాం కదండి. ఎలోపతిలో ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? మెడిసిన్ లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంది, మెడిసిన్ వాడడం వల్ల మజిల్ తగ్గిపోతుంది, మళ్ళీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, వాడినంత కాలం బాగొచ్చు, బాగోకపోవచ్చు, ఇది క్యూర్ అనేది లేదు. బట్ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో అలా కాదు. వన్స్ మీ PCOS ని మంచిగా ట్యాకిల్ చేస్తే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది కదండి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గితే ఏమవుతుంది? టైప్ టూ డయాబెటీస్కి వెళ్ళే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. వన్స్ మీరు మా దగ్గర P C O S with type two diabetes వచ్చినా కూడా PCOS ని మెయింటైన్ చేస్తూ టైప్ టూ డయాబెటీస్ కి కూడా హోమియోపతిలో మంచి మెడికేషన్స్ ఉన్నాయండి. ఈ మెడికేషన్స్ ఏం చేస్తాయంటే ఈ ప్యాంక్రియాస్ ని ఇన్సులిన్ రిలీజ్ చేసేలాగా ట్రిగర్ చేస్తాయి. అండ్ ట్రిగర్ చేసి ఏదైతే ఇక్కడ మీకు రిసెప్టర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ ని కూడా మంచిగా మెడికేషన్ అంటే మంచి కాన్స్టిట్యూషనల్ మెడికేషన్ ఇవ్వడం వల్ల ఈ డయాబెటీస్ కూడా కంట్రోల్లోకి వచ్చి రివర్స్ అయిపోతుంది. ఉత్తి హోమియోపతి ఒక్కటే పనిచేస్తుందా అంటే కాదండి. హోమియోపతితో పాటు మీరు ఖచ్చితంగా ప్రికాషనరీ మెజర్స్ లైక్ వెయిట్ తగ్గడము, హెల్దీ ఫుడ్ తినడము, టైంకి పడుకోవడం చేయాలి. బట్ హోమియోపతినే ఎందుకు బెటర్ అని అంటే ఇది సేఫ్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కనిపించదు, ఎఫెక్టివ్ గా వాడొచ్చు. మీకు దీనికి ఒక సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం వాడిన తర్వాత మీ సిమ్టమ్స్ అనేది రివర్స్ అవుతాయి అండ్ హార్మోన్స్ మెయింటైన్ అవుతాయి. మీరు లైఫ్ లాంగ్ ఈ మెడికేషన్ వాడాల్సిన అవసరం పడదు. హోలిస్టిక్ గా అంటే మీ స్ట్రెస్, మీ ఫిజికల్ సిమ్టమ్స్, మీ మెంటల్ సిమ్టమ్స్ ని కలిపి మనం దీనికి డ్రగ్ ఇవ్వడం వల్ల స్ట్రెస్ ఏదైతే కాజ్ చేస్తుందో ఆ మెయింటైనింగ్ స్ట్రెస్ ని కూడా తగ్గించే ఛాన్స్ ఉంటుంది. ఉన్న వాటిని తగ్గించుకుంటూ క్యూర్ చేసుకుంటూ రిలీఫ్ ఇచ్చుకుంటూ మళ్ళీ తిరిగి రాకుండా ప్రివెంట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. నెంబర్ చూసుకుంటే అలోపతిలో రికర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, హోమియోపతిలో రికరెన్స్ ఛాన్సెస్ అనేది వన్స్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత చాలా తక్కువగా ఉంటాయి.
నేను మీకు ఆల్రెడీ చెప్పున్నాను, ఆటో యాంటీబాడీస్ అంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అని. మళ్ళీ ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఎక్కువ వచ్చి మళ్ళీ మీరు రుమటాయిడ్ ఆర్థరైటిస్ డెవలప్ అయితే మళ్ళీ రుమటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది అలోపతిలో. బట్ హోమియోపతిలో ఈ ఆటో ఇమ్యూన్ ట్రిగర్ ఏదైతే ఉందో ఆ ట్రిగర్ని టార్గెట్ చేస్తుందండి హోమియోపతి. సో మీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కంట్రోల్లోకి వస్తుంది, PCOS కంట్రోల్లోకి వస్తుంది, ఇన్సులిన్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి అండ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ కూడా చాలా మంచిగా కంట్రోల్లోకి వస్తుంది. బాడీ తనని తాను డిస్ట్రాయ్ చేసుకునే దాన్ని సిఫిలిటిక్ మయాజం అని అంటాం. సో ఆ సిఫిలిటిక్ మయాజం డ్రగ్స్ ఇవ్వడం వల్ల మీకు బెటర్ గా క్యూర్ అనేది జరుగుతుందండి. సో ఇది హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. మీరు కనుక P C O S, insulin resistance, type two diabetes, లేదు అని అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, లేదు అని అంటే ఆటో యాంటీబాడీస్ వల్ల వచ్చిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ తో పోరాడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్. ఆన్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే, అంటే దూరంగా ఉంటే కనుక ఆన్లైన్లో మమ్మల్ని ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. అలా కాకుండా దగ్గర ఉంటే మాత్రం బ్రాంచ్కి మీరు ఆఫ్లైన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five business days. అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే, కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదు అని అంటే మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, P C O D, female reproductive organ diseases, insulin resistance, type two diabetes ఇట్లాంటి వాటితో కనుక బాధపడుతూ ఉంటే హోమియోపతి ఎంత మంచి ఆప్షన్ మనం మాట్లాడుకున్నాం కదండి. బట్ హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఇక్కడ మనకి హై సక్సెస్ ఛాన్స్ ఉందండి. అంటే ఆల్రెడీ మేము P C O S with insulin resistance, P C O D, endometriosis, adenomyosis, female reproductive organ diseases ఇట్లాంటి వాటిలో గుడ్ సక్సెస్ రేట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి ఇంకా డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది and line of treatment explain చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తున్నామండి. So if you want to choose cure, మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే try choosing Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.